వెళ్ళకుండా దేని వెంట వెళ్ళినా నీ బ్రతుకుకు గ్యారంటీ ఉండదు. యేసు వెంట వెళ్ళు. యేసు వెంట వెళ్ళే వాళ్ళు గ్యారంటీగా చెప్తారు, పరలోకం నా కొరకు సిద్ధంగా ఉంది. హెబ్రీ పత్రిక 11 అధ్యాయం 10వ వచనంలో చదువుతాం. ఏలనగా దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల పట్టణం కొరకు అబ్రహాం ఎదురు చూశాడు. బోల్డు డబ్బు ఉంది, డబ్బు వైపు చూడలా. ప్రమాదమి 318 మంది యుద్ధం చేసేవాళ్ళు ఉన్నారంటే ఇంకా పేడెత్తే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, పాలు పితికే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఈ ఇంత పనులు దాదాపు వారాలుగా ఒక లెక్క ఏంటంటే 1500 నుంచి 2000 మంది పనులు కలిగిన గొప్ప ధనికుడు ఈ లోకం కోసం చూడాల, దేవుని వైపు చూశాడు. దేవునికి స్తోత్రం. ఏమీ లేకపోయినా లోకం వైపు చూస్తున్నాం మనం. అన్నీ ఉన్నాయి కానీ ఆయనకి దేవుడి వైపు చూశాడు కాబట్టి ఆ గొప్ప పట్టణంలో, ఆ గొప్ప పట్టణానికి అతను వారసుడు కాగలిగాడు. కాబట్టి దేవుని పిల్లలారా, యవనులైనా ఎవరైనా పరిశుద్ధత కావాలి, పరిశుద్ధత కావాలి. పరిశుద్ధంగా బ్రతికితే పరిశుద్ధతే ప్రభువు చెంతకు నిన్ను చేరుస్తుంది. పరిశుద్ధతే నిన్ను శ్రేష్ఠుడిగా మారుస్తుంది. పరలోకమంతా పనికిమాలినోళ్ళతో ఉండదు, శ్రేష్ఠులతో నింపబడే దేశం అది. ఆమేన్. పరలోకమంతా పరిశుద్ధులతో నింపబడే దేశం. కాబట్టి నీవు ఈ లోకంలో ఉండగానే ఎలా బ్రతకాలో ఆలోచించు. శ్రేష్టంగా బ్రతుకుతావా, పనికిరానట్టు బ్రతుకుతావా? పనికిరానట్టు ఎవడైనా బ్రతుకుతాడు, పనికిరానట్టు ఎవరైనా జీవిస్తారు. మంచిగా జీవించడానికి పోరాడాలి. మంచిగా జీవించడానికి మనం యేసయ్య దగ్గరికి వచ్చాం. మంచిగా బ్రతకడానికి యేసులోనికి వచ్చాం. యేసు దగ్గరికి వచ్చాం కాబట్టి తుది శ్వాస వరకు ప్రభువు కొరకు నమ్మకంగా ఉండు. దేవుని కృప నిరంతరము మీ అందరి మీదను, ఈ చిన్న బిడ్డ మీద.